అందరికి నమస్కారం. ఈరోజు వంగాల సోమిరెడ్డి గారు, ఆయన నిజంగా కూడా మాకు రాజకీయ పరంగా చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం తర్వాత ఆయన ఈరోజు వృద్ధాప్య సమస్యలతోని వారు స్వర్గస్థులైనారు. నేను వారి గురించి ఒకటే చెప్పగలను, ఎందుకంటే నేను మండల్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వారు జనరల్ సెక్రటరీగా చేసినారు. కానీ ఆయన నాకన్నా రెండు దశాబ్దాల కన్నా ఎక్కువ వయసులో పెద్దవాడు అయినా కానీ ఒక ఆత్మీయ పలకరింపు ఎట్లా ఉండేదంటే, అన్న అనే ఒక తీయని ఒక భాషతోని, ఒక తీయని మాటలతోని, ఒక చక్కటి ఆప్యాయతగా మాట్లాడే గొప్ప గుణం ఆయనది. ఈరోజు ఆయనను మేము మనం అందరం కూడా కోల్పోవడం జరిగింది. రాజకీయంలో కూడా నిస్వార్థమైనటువంటి రాజకీయ ప్రస్థానం అతనిది. దాదాపు ఐదు దశాబ్దాల రాజకీయ ప్రస్థానం. నేను తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగు యువత ద్వారా ఆ పరిచయం ఉన్న వాళ్ళం. ఆ రోజు నిజానికి మజీద్ సాబ్, గార్లపాటి సుధాకర్ రెడ్డి గారు, రావుల హరితాదేవి గారు, మద్దుల బాలరెడ్డి గారు, ఎర్రయ్య గారు, గిరికత్తుల శ్రీనివాస్ గారు, నిజంగా ఆ రోజుల్లో ఒక ఒక ఆరోగ్యమైనకరమైనటువంటి రాజకీయం ఉండేది. సరే, ఈ రోజున్న రాజకీయాల గురించి, పరిస్థితుల గురించి నేనేమి ఆ నాయకత్వాన్ని ఏదైతుందో బలపరిచే వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు ఉండేవాళ్ళు. అటువంటి నాయకత్వాన్ని మనం ఈ రోజు కూడా కోరుకుందాం. దేవుడి దయ వలన అలాంటి నాయకులు రావాలని చెప్పనేసి కోరుకుందాం. వారికి ఇప్పుడు వంగాల సోమిరెడ్డి గారికి, వారి యొక్క కుటుంబానికి ఏదైతుందో నేను ఒక ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
Incoming call from Satyanarayana Sirland identified.
నమస్కారం.